బాపట్ల ఎన్నికల ప్రచారంలో భాగంగా పట్టణంలో 15, 16, 20వ వార్డులలో తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
స్థానిక ప్రజల నుండి భారీ ర్యాలీ నడుమ అడుగడుగునా హారతులతో భారీ గజమాలతో సత్కరిస్తూ ముందుకు సాగిన ప్రచార ర్యాలీ. ఈ ర్యాలీలో వేగేశన నరేంద్రవర్మ మాట్లాడుతూ బాపట్లలో ఎక్కడ చూసినా మురుగు కాలువలు సరిగ్గా లేక దోమల బెడద అధికంగా ఉందని ఆయన అన్నారు. అవినీతికి అడ్డాగా గంజాయి డ్రగ్స్ కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన ఈ బాపట్లను రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, నేను గెలిచిన వెంటనే మొట్టమొదటగా ఈ గంజాయి మీద ప్రత్యేక టాస్క్ ఏర్పాటు చేసి బాపట్లను రక్షించడం నా మొదటి బాధ్యతని ఆమె అన్నారు.
ఈరోజు చివరి రోజండి ప్రచార హోరు. ఈ ప్రచార హోరు జన సైనికుల హోరే. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా జన సైనికుల సాంద్రత ఎక్కువగా ఉన్న ప్రాంతం.
లేదు.
వాళ్ళు ఎంతో ఐకమత్యంతో ఈ ప్రచారం చేస్తూ ఉన్నారు.
మహేష్ చేయబట్టండి.
ప్రచార హోరులో పవన్ కళ్యాణ్, చంద్రబాబు గురించి మాట మాటకి జైకొడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జన సైనికులు కలిసే ఈరోజు ఈ ప్రచార హోరు bjp కూడా ఇక్కడ యాడయ్యి పనిచేస్తూ ఉన్నాం.
వాసు గారు దించండి.
ఈ ప్రచారంలో కేవలం తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ అనే కార్యకర్తలు మేమిద్దరం రెండు కాదు ఒకటే అంటున్నారు. ఈ జరుగు జరుగు జగన్, కుర్చీ ఖాళీ చేయి జగన్ అంటూ వీళ్ళు ప్రతి నిమిషం నిమిషానికి ప్రచారం హోరెత్తిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసింది.
నాకు కనబడతల్లా
ఈ పోటీ తత్వంలో భాగంగా అవినీతికి అడ్డాగా మారిన బాపట్లని, దోమలతో సావాసం చేసే బాపట్లని, మురికి కూపమైన బాపట్లని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెబుతున్నారు.
దీపక్.
ఇవన్నీ కాకుండా డ్రగ్స్ బాపట్లనే పరిస్థితి, గంజాయి బాపట్లనే పరిస్థితి ఉంది. ప్రభుత్వం యాక్టులతో భూములు పోగొట్టుకోవాలి, ఈ డ్రగ్స్తో మా పిల్లల్నే పోగొట్టుకోవాలా అని నేను అడుగుతున్నాను. మన పిల్లల్నే రక్షించుకోలేని ఈ ప్రభుత్వం, అది మీ బిడ్డ అవ్వచ్చు, నా బిడ్డ అవ్వచ్చు, గంజాయికి ఏ బిడ్డ లోనైనా ఆ బిడ్డను బయటికి తీసుకురావటం ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. గంజాయి హబ్బగా మారిపోయింది ఈరోజు బాపట్ల. కాలేజీల చుట్టూ గొంతు గొంతుల్లో గంజాయి దొరికే పరిస్థితి ఈరోజు ఉంది. చేసి గంజాయి నిర్మూలనే మొదటి అడుగు అయిపోతున్నా నేను. అలాగే పారిశుద్ధ్యం మీద మొదటి అడుగు అయిపోతున్నా. ఈ రెండు విషయాల్లో ఎమ్మెల్యే గెలవగానే ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలని నిర్ణయించుకున్నా. కానీ ఎమ్మెల్యే చేయటం అనేది అది కేవలం పార్టీ కార్యకర్తలు, జన సైనికుల బాధ్యత. ఆ బాధ్యత వాళ్ళు నిర్వహిస్తున్నారు. నా బాధ్యత నేను నిర్వహించడానికి, అది కూడా నిజాయితీగా, అవినీతి లేకుండా రాబోయే 5 ఏళ్ళు కష్టపడటానికి ఒక సేవకుడిగా నేను సిద్ధంగా ఉన్నాను. ఆ సిద్ధం ఏంటో మనకు అర్థం అవట్లా. వాళ్ళ సిద్ధం అయితే మేము సంసిద్ధం అని ఎన్నోసార్లు తెలియజేశాం. దేనికి సిద్ధం? ఓడిపోయి ఇంటికి వెళ్తానికి సిద్ధమా?
సీటు ఖాళీ చేసి వెళ్తానికి సిద్ధం.
ఇక్కడ బాపట్ల సీటు ఖాళీ చేసి మాకు ఇవ్వటానికి సిద్ధమా? లేదు అవినీతికి మారు పేరుగా ఈ ప్రభుత్వం ఎంతోమంది పెద్దలు రాష్ట్రాన్ని దోసేస్తున్నారు, వీళ్ళందరికీ జైలుకి వెళ్ళటానికి సిద్ధమా? ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం గద్దె దింపే రోజు దగ్గరలో వచ్చేసింది. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దీనికి అందరూ కష్టపడి చిత్తశుద్ధితో నిజాయితీగా ఈ 4 రోజులు పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలుగుదేశం కార్యకర్తలకి, జన సైనికులకి నేను తెలియజేస్తున్నాను. నేను ఉమ్మడి అభ్యర్థినే కాదు, పార్టీ janasena అభ్యర్థిని కూడా నేనే, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నేనే, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని నేను. వీళ్ళందరూ బలపరిచిన అభ్యర్థులు, వీళ్ళందరూ మద్దతుతోనే నేను గెలుస్తున్నా. నేను అనే దానికన్నా ఇది కార్యకర్తల గెలుపు, 3 పార్టీలు గెలుపు, వీళ్ళందరూ
బాపట్ల ప్రజల గెలుపు,
ఇది బాపట్ల ప్రజల గెలుపు. కేవలం ఓటేయటం మీ బాధ్యత, నన్ను పనిచేయించుకోవటం పవన్ కళ్యాణ్ తప్పు చేస్తే ఎవరినైనా ప్రశ్నించండి అన్నట్లుగా రాబోయే రోజుల్లో ఏ పొరపాట్లు చేసినా మీకు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అది నేనైనా ఎవరైనా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఎలక్షన్ కమిషన్ గారు ఆపిస్తున్నారు. ఏది మామూలు ఆసరా కానీ
తెలంగాణలో ఎలక్షన్ కమిషనర్ రైతు బంధు అనే పథకాన్ని ఆపింది. ఈ విషయం మీరు తెలుసుకోండి. ఎలక్షన్ కమిషనర్ ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళు ఏం చెబితే అది పనిచేస్తే ఎలక్షన్ కమిషన్ ఎందుకు అవుద్దండి? వాలంటీర్ వ్యవస్థను కూడా తెలుగుదేశం పార్టీ ఆపిందే, ఎన్నికల కమిషన్ ఆపిందే. ఎలక్షన్ కమిషనర్ రైతు బంధు అనే పథకాన్ని ఆపింది. ఈ విషయం మీరు తెలుసుకోండి. ఎలక్షన్ కమిషనర్ ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళు ఏం చెబితే అది పనిచేస్తే ఎలక్షన్ కమిషన్ ఎందుకు అవుద్దండి? వాలంటీర్ వ్యవస్థను కూడా తెలుగుదేశం పార్టీ ఆపిందే, ఎన్నికల కమిషన్ ఆపిందే. కొన్ని పథకాలు చేయకూడని పథకాలు ఉంటాయి, అవి చేయకూడదు. ఆ ఎన్నికల కమిషన్కి కొన్ని నిర్దిష్టమైన రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారం సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇన్ని రోజులు ప్రచారం పూర్తి చేశారు కదా, ఈ ప్రచారం లాస్ట్ రోజుకి వచ్చేసింది. మీకు ఎలా స్పందన కనిపిస్తుంది? ఎంత మెజార్టీలో గెలుద్దాం అనుకుంటున్నారు?
20,000 పైచిలుకు మెజారిటీతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి గెలుస్తున్నది. మా వాళ్ళు 25,000 అంటున్నారు, 30,000 అంటున్నారు. నేను మాత్రం కరెక్ట్గా నాకు తెలిసిన అనాలిసిస్ ప్రకారం చెబుతున్నాను, 20,000 పై చిలుకు మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవబోతున్నది.
జై tdp!